తెలంగాణలో జరిగే ఎన్నికల్లో ఈసారి బీసీలకు ముప్పై రెండు టికెట్లు కేటాయించాలని బీసీ నేతలు ఇవాళ హలో బీసీ చలో గాంధీ భవన్ పేరుతో నిరసన చేయడానికి పూనుకున్నారు. కానీ బీసీ నేతలపై హైకమాండ్ సీరియస్ అవ్వడంతో కార్యక్రమం రద్దు చేసుకున్నారు. టికెట్ల ప్రకటనకు ముందు ధర్నాలేంటని మందలించారు. ఇవాళ స్క్రీనింగ్ కమిటీ సమావేశం ఉండటంతో ఢిల్లీ బాట పట్టిన పలువురు బీసీ నేతలు. తెలంగాణలో జరిగే ఎన్నికల్లో ఈసారి బీసీలకు ముప్పై రెండు టికెట్లు కేటాయించాలని బీసీ నేతలు ఇవాళ హలో బీసీ చలో గాంధీ భవన్ పేరుతో నిరసన చేయడానికి పూనుకున్నారు. కానీ బీసీ నేతలపై హైకమాండ్ సీరియస్ అవ్వడంతో కార్యక్రమం రద్దు చేసుకున్నారు. టికెట్ల ప్రకటనకు ముందు ధర్నాలేంటని మందలించారు. ఇవాళ స్క్రీనింగ్ కమిటీ సమావేశం ఉండటంతో ఢిల్లీ బాట పట్టిన పలువురు బీసీ నేతలు. తెలంగాణలో జరిగే ఎన్నికల్లో ఈసారి బీసీలకు ముప్పై రెండు టికెట్లు కేటాయించాలని బీసీ నేతలు ఇవాళ హలో బీసీ చలో గాంధీ భవన్ పేరుతో నిరసన చేయడానికి పూనుకున్నారు. కానీ బీసీ నేతలపై హైకమాండ్ సీరియస్ అవ్వడంతో కార్యక్రమం రద్దు చేసుకున్నారు. టికెట్ల ప్రకటనకు ముందు ధర్నాలేంటని మందలించారు. ఇవాళ స్క్రీనింగ్ కమిటీ సమావేశం ఉండటంతో ఢిల్లీ బాట పట్టిన పలువురు బీసీ నేతలు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి జగన్ ఫోన్ లైన్లో ఉన్నారు. జగన్,
ఎస్ స్వాతి, అయితే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికప్పటికే టికెట్లు రాకముందే ఇన్ని గొడవలు జరుగుతా ఉన్నాయి. టికెట్లు వచ్చిన తర్వాత ఇంకెన్ని గొడవలు జరుగుతాయి అన్నట్టు కూడా అధిష్టానం భయపడతా ఉంది. సో మొత్తానికైతే బీసీల లొల్లి, అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ నుంచి ఒకటే అడుగుతా ఉన్నారు, తమకు రావాల్సిన వాటా ఏదైతే ఉందో, బీసీలకు సంబంధించిన వాటా ఏదైతే ఉందో జనాభా దామాషా ప్రకారం కేటాయించాలి. లేని పక్షంలో జైపూర్ తీర్మానం ఏదైతే ఉందో, జైపూర్ కాంగ్రెస్ పార్టీలో జైపూర్ తీర్మానం ఏదైతే చేశారో ఆ జైపూర్ తీర్మానం ప్రకారంగా ప్రతి పార్లమెంట్ పరిధిలో కూడా రెండు నుంచి మూడు సీట్లు ఇవ్వాలనేది కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో మొత్తానికి అయితే కాంగ్రెస్ లో అటు చెరుకు సుధాకర్ గౌడ్, అదేవిధంగా వి హనుమంతరావు, ఇతర నేతలందరూ కూడా అంటే మా వాటా మాకు ఇవ్వాల్సిందే అనేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అయితే అయితే దానిలో భాగంగా అయితే కాంగ్రెస్ హైకమాండ్ కు బీసీ నేతలు అల్టిమేటం జారీ చేశారు. సో నేడు గాంధీ భవన్ లో సత్యాగ్రహ దీక్షలో పాల్గొంటున్నారు. పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ లో చెప్పినట్లుగా ముప్పై సీట్లు కేటాయించాల్సిందే. సో రాహుల్ గాంధీ కూడా బీసీ ఇలా వాటా బీసీలకు దక్కాలని అన్నారు, గతంలో కూడా చెప్పారు. రాహుల్ గాంధీ మాటలు వాళ్ళు గుర్తు చేస్తా ఉన్నారు, బీసీల వాటా బీసీలకు దక్కాల్సిందే. ఈ మధ్య కూడా మనం చూసాం, బీహార్ లాంటి రాష్ట్రాల్లో కులగణన చేశారు. సో ఇండియా కూటమి కూడా అయితే కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో కూడా మేము ఈ ఈ బీసీ గణన చేస్తాము, కులగణన చేస్తాము. ఇండియా కూటమి గిట అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా కులగణన చేస్తాం, దాంట్లో బీసీల వాటాను కూడా తేల్స్తాం, లెక్క తెస్తాం అనేసి కూడా ఇండియా కూటమి అధినేత రాహుల్ గాంధీ కూడా చెప్పడం జరిగింది. అయితే వాటా దక్క ఇదే విధంగా గాంధీ భవన్ లో కూడా ప్రెస్ మీట్ పెట్టి బీసీ లీడర్లు గొంతెత్తారు, మాకు కావాల్సిన వాటా మాకు ఇవ్వాల్సింది అనేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొదటి లిస్ట్ లో డెబ్బై రెండు మంది పేర్లు ప్రకటించే అవకాశం ఉంది. సో అయితే దీంట్లో భాగంగా సో ఈ విషయంలో భాగంగా వాళ్ళైతే మొత్తానికైతే ఆ హలో బీ హలో బీసీ చలో గాంధీ భవన్ పేరిట అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు ప్రకటించారు. సో మొత్తానికైతే ముప్పై నాలుగు సీట్లు ఇవ్వాలి. సో బీ బీసీలకు సర్వేలో ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సర్వేలో నెగిటివ్ గా ఉండి కాంగ్రెస్ లోకి రాగానే పాజిటివ్ గా ఎట్లా ఉన్నదనేది కూడా వాళ్ళు అడుగుతుంట అడుగుతున్నటువంటి పరిస్థితి అయితే నివేదిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పార్టీని నమ్ముకొని ఎప్పటి నుంచో ఉండదు, కాంగ్రెస్ పార్టీలో ఉండి మేము పనిచేస్తా ఉన్నాం, మాకు సంబంధించిన సీట్లు అయితే మాకు కేటాయించాలనేసి కూడా వీళ్ళు పొలిటికల్ అఫైర్స్ కమిటీ ముందు పెట్టారు. సో మొత్తం మీద మొత్తం మీద అయితే కాంగ్రెస్ పార్టీలో ఒక బీసీల చిచ్చు అయితే రేగుతా ఉంది. హలో బీసీ చలో గాంధీ భవన్ పేరిట అయితే ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేస్తా ఉన్నారు. సో మా మాట మాకు ఇవ్వాల్సిందే అంటూ కూడా కత్తి వెంకటస్వామి, అదేవిధంగా చెరుకు సుధాకర్ గౌడ్, ఇతర నేతలు అందరూ కూడా బీసీ నేతలు కూడా ముత్తినేని వీరయ్య గానీ వీళ్ళందరూ కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి కనిపించింది. సో ఒకవైపు సో దీక్షలో అందరం దీక్షలో అందరం కూర్చుంటాం, ఈ పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఏవైతుందో వీళ్ళందరం కూడా కూర్చుంటాం, ఖచ్చితంగా ప్రతి పార్లమెంటు పరిధిలో మూడు నుంచి నాలుగు స్థానాలు బీసీలు ఇవ్వాలనేసి ఆ, అనేసి వీళ్ళు అడుగుతా ఉన్నారు. ఇతర పార్టీలో ఉన్నట్టు కేసీఆర్ పార్టీలో ఉన్నప్పుడు బీసీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడ ఆ సర్వేలో నెగిటివ్ వచ్చి కాంగ్రెస్ రాగానే ఎట్లా పాజిటివ్ వస్తుంది అనేసి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఈ ఈ వ్యవహారం అయితే వీళ్ళు మొత్తం మీడియా సమావేశంలో ప్రకటించడం జరిగింది. సో ఈ విషయంపై అయితే విషయంపై మాణిక్రావు ఠాక్రే ఏఐసిసి వ్యవహారం ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మాణిక్రావు ఠాక్రే ఆయన కొంచెం ఇలాంటివి మంచి కాదని హెచ్చరించడం జరిగింది. మొత్తానికైతే సమస్యల ద్వారానే పరిష్కరించుకోవాలి అనేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. లేదు అనేసి బీసీలకు కేటాయించిన పక్షంలో మేము సత్యాగ్రహ దీక్ష చేస్తాం గాంధీ భవన్ లో. గాంధీ అయితే మాకు ఇట్లా సత్యాగ్రహ దీక్ష చేసిందో దాని ద్వారా మేము బీసీలకు ఈ సీట్లు సాధించుకున్నాం అనేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. Swathi.
Right, thank you Jagan, thanks for the details.